నమస్కారం. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, రాజకీయ అనుభవశాలి, నాలుగోసారి, రెండుసార్లేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రెండుసార్లు రెండోసారి విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేస్తున్న చేసిన చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు నారాసుర కుటుంబ చరిత్రను వివరిస్తున్నారు. అంటే కుటుంబ విస్తరణ చరిత్రను వివరిస్తున్నారు అనిపిస్తుంది నాకు. ఈ మాట ఎందుకంటున్నాను, వ్యంగ్యంగా అయినా సరే ఆయన మాటల్లో గత ఐదు పదేళ్లుగా ఇదే మాట మాట్లాడుతున్నారు. గతంలో కుటుంబ నియంత్రణ గురించి బాగా ప్రచారం చేసిన ఆయనే ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ప్రచారం ఎక్కువ చేస్తున్నాడు ఆయన. మరి ఎందుకు చేస్తున్నాడో తెలియదు కానీ యువ భారతం అనేది నవభారతాన్ని నిర్మిద్దాం. ఇప్పటికి కూడా ప్రపంచంలో యువ జన సంపద ఎక్కువ ఉన్న దేశం, డెబ్బై మూడు శాతం యువ యువజన సంపద, యువజన జనాభా ఎక్కువ ఉన్న దేశం అనేది. కానీ ఎందుకో మరి బీజేపీ మరి హిందూ మత సిద్ధాంతం ఎత్తుకున్నాడా, లేకపోతే అంతకంటే మించి మాట్లాడదాం అనుకుంటున్నారా? గతంలో ఒక్కరు చాలు, ఇద్దరు పర్వాలేదు, ముగ్గురు వద్దు అనే నినాదంతో నేను పోయినా, కానీ ఇప్పుడు ఒక్కరు అంటే ఎక్కువ మందిని పిల్లలు కానంటే ముగ్గురు కంటే ఎక్కువ మంది కన్నా సరిపోతుందని చెప్పకని చెప్పారు ఆయన. ఆయన ఇవాళ మచిలీపట్నంలో అంటే అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ దాన్ని నిర్వహిస్తూ చీపురు పట్టి ఊడ్చినట్టు నటించి తర్వాత అక్కడ మీటింగ్లో మాట్లాడుతూ మచిలీపట్నంలో పిల్లల గురించి ప్రచారం ఎక్కువ చేశాడు. చెత్త పన్ను రద్దు అన్నాడు, చెత్త గురించి మాట్లాడారు, క్యాబినెట్ నిర్ణయాల్లో అతి త్వరలో కొన్ని తీసుకుంటామన్నారు. బాగానే ఉంది, ప్రభుత్వం పాలన మీద దృష్టి పెడితే బాగానే ఉంది. కానీ పరిపాలన అంశాలు విడిచిపెట్టి మొన్నటిదాకా లడ్డు వివాదం ఒకటి మొదలు పెట్టుకున్నాడు అనవసరంగా. లడ్డు భూమరాంగ్ అయిపోయింది. ఇప్పుడేమో కొత్తగా పిల్లల్ని కనండి అని ఒకటి ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు వద్దనుకునే మహిళలు ఎక్కువ ఇంతురని ఒక మాట మాట్లాడుతున్నారు. అలా ఒకగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నలభై ఏళ్ళ ఇండస్ట్రీ వాడు ఒక మాట పబ్లిక్ మీటింగ్లో మాట్లాడేటప్పుడు అనవసర సామాజిక విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. పిల్లల్ని కంటూనే ఉన్నారు, పెంచుతూనే ఉన్నారు. మరి కొత్తగా పిల్లల్ని కనొద్దు అనే ఒక మహిళల్లో పెరిగిపోయిందని మాట్లాడడం, అట్లానే పిల్లల్ని ఎక్కువ మంది కనండి అని ప్రచారం చేయడం అసలు ముఖ్యమంత్రికి ఇప్పుడు అవసరం ఏముంది అని నేను అంటున్నాను. పరిపాలన మీద దృష్టి పెట్టకుండా గత వంద రోజులుగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అంటే దాడులు, ప్రతి దాడులు, ఆ తర్వాత తొమ్మిది శ్వేతపత్రాలు, తర్వాత వెళ్ళి వెంటనే మళ్ళీ ఇంకా వివాదాలు, బురద రాజకీయాలు, వరద రాజకీయాలు, అవినీతి ఆరోపణలు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డిని కార్నర్ చేసే క్రమంలో చివరికి లడ్డు వివాదం, లడ్డు అనే వివాదం బూమరాంగ్ అయిపోయింది. సుప్రీంకోర్టు చూసింది, సిట్టు వాయిదా పడ్డది. అంటే ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఒక వివాదాన్ని సృష్టించుకుంటున్నాడు ఆయనే అని నేను అంటున్నాను.
సరిగ్గా వంద రోజుల పాలన పూర్తయింది, పది రోజులు వంద పది రోజులు అయింది, నాలుగు నెలల పాలన పూర్తవుతుంది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల పాలన ఉన్నది. అంటే సరిగ్గా ఆ సమయానికి ఎన్నికలు జరిగితే ముందు ముందు జరిగితే చెప్పలేము. కానీ సుమారు ఐదేళ్ల కాలంలో కేవలం కొద్ది నాలుగు నెలల పాలన పూర్తయింది. ఇప్పుడైనా సరే పాలన మీద దృష్టి పెడదాం అనుకుంటే మంచిది. రేపు క్యాబినెట్లో తీర్మానం చేస్తారంటే కొన్ని మద్యం పాలసీ మీద కానీ ఇతరత్ర బాగానే ఉంది. కానీ ఇది విడిచిపెట్టి మరి ఈ కుటుంబ విస్తరణ వాదాన్ని ఎందుకు తీసుకుంటున్నారు అంటే, ఒకటి హిందూ జనాభా పెరగాలని కోరుకుంటున్నారా, నెంబర్ వన్. రెండోది జనాభా పెరగాలి, యువ ఆయన ఆదర్శప్రాయుడు కదా, యువజన జనాభాకు ఆదర్శం కదా, హైటెక్ సిటీ ఆయనే కట్టిండు, అన్ని రకాలుగా ఆయనే కట్టిండు కదా, అన్ని ప్రపంచ ప్రపంచాన్ని బాగు చేసిన వాడు కదా, కంప్యూటర్ని కనుక్కున్నవాడు కదా, మరి అట్లానే ఇవాళ జనాభా పెంచుకోమని కూడా చాలా ముందు జాగ్రత్తగా చెప్తున్నారు అని అనుకోవాలా? లేకపోతే అనవసరంగా మహిళల మనోభావాలు దెబ్బతీస్తూ మీరు పిల్లల్ని కనడం లేదని ఆరోపిస్తూ ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్పి ప్రోత్సహించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అంటే స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపించే క్రమంలో చంద్రబాబు నాయుడు అడుగుజాడలోనే pawan kalyan కూడా నడుస్తున్నారు. pawan kalyan చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లోనే ఇటు నారా మన నారా అంటున్నాను పురంధరేశ్వరి గారు కూడా గారు కూడా నడుస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రే బూమరాంగ్ అయిండు లడ్డు వివాదంలో. అక్కడెక్కడో సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది, అనవసరంగా రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళు పనిచేయొద్దని. రాజ్యాంగ పదవి కంటే మించి ఆమె గవర్నర్ కన్నా మించిన వ్యక్తి ఫస్ట్ సిటిజన్ అనే లెవెల్ల పురంధరేశ్వరి మాట్లాడడం, చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను గౌరవం సమర్థించడం, ఇదంతా చూస్తే ఏమవుతుందంటే మరి బావ కళ్ళల్లో బావమరిది కళ్ళల్లో ఆనందం చూద్దామని, చెల్లె భర్త కళ్ళల్లో ఆనందం చూద్దామా అనే మాట కూడా వస్తుంది కదా. ఇవాళ చంద్రబాబు నాయుడు సైలెంట్ అయిపోయారు. సుప్రీంకోర్టు ఇచ్చిన దాని దాని మీద వ్యాఖ్యల మీద మాట్లాడలేదు. మాట్లాడితే ఆయన మాట్లాడుకోవాలి, ఆయన ఎందుకు మాట్లాడలేదు? తన మీద వ్యాఖ్యలు చేసింది కనుక. ఇప్పుడు ఆ వ్యాఖ్యలను చేసిన దాన్ని ఖండిస్తూ సుప్రీంకోర్టు అలా అనవలసి ఉండేది కాదు అని ఇవాళ మాట్లాడుతున్నారంటే, కేంద్ర ప్రభుత్వంలో గతంలో మంత్రిగా చేశారు, అనుభవపూర్వక నాయకురాలు, చాలా స్థితప్రజ్ఞత కలిగిన నాయకురాలుగా పేరొందిన పురంధరేశ్వరి గారు కూడా ఇవాళ ఇంత చీప్ కామెంట్స్ ఎందుకు చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు సమర్థించదనుకుని చాలా అంశాలు ఉన్నాయి, కానీ సుప్రీంకోర్టు బేస్ చేసుకొని ఎందుకు చేస్తున్నారని వివాదం వస్తుంది. రెండోది ఏంటంటే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల మీద ఎవరైనా అడిగితే కూడా తనంతట తాను స్పందించిందా, అడిగితే స్పందించిన తర్వాత సంగతి. అడిగితే కూడా ఏం చేయాలంటే సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కదా, కేసు అక్కడ ఉండగా నేను సబ్జ్యూడిస్ అవుతుంది, నేను మాట్లాడానంటే అయిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడుకి మద్దతుగా మాట్లాడి సుప్రీంకోర్టును అవమానించింది అనే అపవాదం మూటగట్టుకుంది. ఇది విడిచిపెట్టి ఇటు పక్కన pawan kalyan గారు దీక్ష పెట్టిండు, దీక్ష విరమించిండు, సరే కూతురుతో తీసుకుపోయి సంతకాలు పెట్టిండు, అంత మంచిదే కాదంటలేను నేను. కానీ ఇటుపక్క ఆయన కూడా ధర్మధ్వజం ఎత్తి ధర్మానికి తానే బాధ్యుడు, తానే ప్రతీక అన్నట్టు నామాలు పెట్టుకొని ఇవాళ అన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే మరింత బీజేపీకి దగ్గరయ్యే క్రమంలోనే చంద్రబాబు నాయుడు పిల్లలు కనమని చెప్పడం, ఇటుపక్క pawan kalyan ఏమో పెద్ద ఎత్తున ధర్మ ప్రచారం చేయడం, హిందూ ధర్మాన్ని రక్షించమని కోరడం, వారాహి బుక్ రిలీజ్ చేస్తుంది పట్టుకోవడం, అందులో ఏముందో తెలిసి తెలిసినా తెలియకపోయినా ఇవన్నీ చూస్తున్నాం కదా. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే పెద్ద ఎత్తున బీజేపీకి మద్దతుగా ఈ రెండు పార్టీలు చేస్తున్నాయి. దానికి తగ్గట్టుగా ఇటు పక్కన మనకు ఏదైతే వైసీపీ ఉంది కూడా, అది కూడా పెద్దగా బీజేపీని వ్యతిరేకిస్తున్నట్టు పైకి నటించినా కేంద్రానికి వెళ్ళే కల్లా అక్కడ మళ్ళీ వైసీపీ బీజేపీకి మద్దతు ఇస్తుంది. నలుగురు పార్లమెంట్ సభ్యులు మొన్న ఏ బిల్లు వచ్చినా స్పీకర్ ఎన్నిక నుంచి మొదలు పెడితే ఏదొచ్చినా మళ్ళీ బీజేపీని సమర్థిస్తున్నారు. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈ రకంగా జరుగుతుంది. దీన్ని గమనించి మనకు ఇప్పుడే అనవసర వివాదాలకు వెళ్ళిపోకుండా ఉంటే బాగుంటుంది అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.